నమస్తే, welcome to dot news. నేను మాణిక్. ఏది ఏమైనా ఈ ఎన్నికల్లో తాను అనుకున్న స్థానం నుంచి పోటీకి దిగటం ఖాయమని రఘురామకృష్ణంరాజు అనుకున్నారు. కానీ ఆయన ఆశలు అడియాశలుగా మిగిలాయి. నర్సాపురం ఎంపీ టికెట్ ఆశించిన త్రిబులార్కు నిరాశ ఎదురైంది. అయినా అంతటితో ఆగకుండా మళ్లీ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఎలాగైనా తనకి టికెట్ తెచ్చుకుంటానని చెబుతున్నారు. ఎట్టకేలకు టీడీపీలో చేరి ఆ పార్టీ నుంచే పోటీలోకి దిగుతున్నట్లు పొలిటికల్ సర్కిల్లో టాక్. టీడీపీ అధినేత చంద్రబాబు ఇప్పటికే అన్ని అసెంబ్లీ, లోక్సభ స్థానాలకు టిక్కెట్లు ప్రకటించేశారు. ఇక రఘురామ టీడీపీలోకి వస్తే అభ్యర్థుల విషయంలో మార్పులు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి చంద్రబాబు రఘురామకు టికెట్ ఇవ్వడానికి ఎవరి సీటును పీకేస్తారో అని టీడీపీ అభ్యర్థుల్లో కూడా ఒకంత భయం పట్టుకుందని కూడా అంటున్నారు. 2019 ఎన్నికల్లో వైసీపీ తరఫున నరసాపురం ఎంపీగా గెలిచిన రఘురామకృష్ణంరాజు ఆ తర్వాత రెబల్గా మారి ప్రభుత్వంపై తిరుగుబావుట ఎగరేశారు. అప్పటి నుంచి వీలైనప్పుడల్లా వైసీపీ అధినేత జగన్ను టార్గెట్ చేస్తూ ఈయన వార్తల్లో నిలిచాడు. ఇక ఈ ఎన్నికల్లో టీడీపీ, జనసేన పార్టీలు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో జతకట్టి ఓ కూటమిగా ఎన్నికల రంగంలోకి దిగారు. ఈ నేపథ్యంలో సీటు పంపిణీలో ఈ మూడు పార్టీల్లో ఎవరికి నరసాపురం ఎంపీ స్థానం కేటాయిస్తే ఆ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేస్తారని చెప్పిన రఘురామకు బీజేపీ కోలుకోలేని షాక్ ఇచ్చింది. ఆ సీటును భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు కేటాయించారు. దీంతో రఘురామ తనకు ఎంపీ టికెట్ రాకుండా బీజేపీ ఏపీ మాజీ అధ్యక్షుడు సోము వీర్రాజు వైసీపీతో కలిసి కుట్ర చేసి తనకు టికెట్ రాకుండా చేశారని ఆరోపణలు గుప్పించారు. ఇక బీజేపీ పోటీ చేస్తున్న 5 ఎంపీ సీట్లను ఇతర పార్టీల నుంచి వచ్చిన నేతలకే బీజేపీ కట్టబెట్టిందన్న చర్చ నడుస్తోంది. ఇక రఘురామ బీజేపీ టికెట్ ఆశించినట్లయితే ముందుగా ఆ పార్టీలో చేరితే బాగుండేది. అలాంటిదేమీ లేకుండా కూటమిలో ఎవరికి ఆ సీటు కేటాయిస్తే ఆ పార్టీ తరపున పోటీ చేస్తారని చెప్పడం రఘురామ టెంపరితనానికి నిదర్శనమని బీజేపీ నేతలు అంటున్నారు. ఆ సంగతి పక్కన పెడితే ఈ ఎన్నికల్లో పోటీ చేస్తానన్న నమ్మకం తనకు ఉందంటూ ప్రస్తావించారు రఘురామ. ఏ పార్టీయో తెలియదు కానీ ఎమ్మెల్యేగానో ఎంపీగానో తెలియదు, 4-5 రోజుల్లో మంచి వార్త వింటారని చెప్పారు. మొత్తానికి రఘురామ చేసిన వ్యాఖ్యలు టీడీపీ శ్రేణుల్లో హడలు పుట్టిస్తున్నాయి. మరోవైపు త్రిబులార్ ఈసారి టీడీపీ నుంచి పోటీ చేయబోతున్నారనే ప్రచారం జరుగుతోంది. ఆయన హైదరాబాదులో చంద్రబాబుతో సమావేశమైనట్లు చెబుతున్నారు. 1-2 రోజుల్లో చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరుతారని ప్రచారం జరుగుతోంది. వాస్తవానికి ఆయన నరసాపురం లోక్సభ అభ్యర్థిగా నిలపాలని టీడీపీ అధినేత గట్టి ప్రయత్నమే చేశారు. అయితే బాబు ప్రయత్నాలు పారలేదు. ఇక మిగిలిందల్లా టీడీపీలో ఎవరో ఒక అభ్యర్థిని తొలగించి రఘురామకు టిక్కెట్ ఇవ్వడమే. విజయనగరం నుంచి లోక్సభ సీటు, లేకుంటే పశ్చిమ గోదావరి జిల్లా నుంచి అసెంబ్లీ టిక్కెట్ ఇవ్వాలని బాబు ప్రయత్నం చేసినప్పటికీ అక్కడ సామాజిక సమీకరణాల నేపథ్యంలో సాధ్యం కాదని తేలిపోయింది. మరోవైపు చంద్రబాబును నమ్ముకున్నందుకు టీడీపీ నేతలు త్యాగాలు చేయాల్సిందేనా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతోంది. ఇంతకీ రఘురామకి ఏ టికెట్ ఇస్తారో అనేది పొలిటికల్ సర్కిల్లో హాట్ టాపిక్గా మారింది.
Please subscribe Dot News.